వేయలేమమ్మా అని అనకూడదు. భర్తతోనే వచ్చిందమ్మా బొట్టు, భర్తతోనే వచ్చిందమ్మా ముత్తైదువు రాలేదు కదా. ఏదైనా కళ్యాణం జరుగుతున్నప్పుడు భర్త మాంగళ్యం కడతాడు కానీ బొట్టు పెడతాడా? పెడతాడమ్మా? పెట్టాడు. అమ్మా నేను చెప్పట్లేదు. మీ దగ్గర పువ్వు ఉన్నప్పుడు మాత్రము 4 ముడులు వేసిన తదుపరి 5వ ముడికి అక్కడ ఒక నిండు పువ్వు కట్టండి. పువ్వును ఏర్పాటు చేసుకోండి. అర్థమైందా? ఆ ఉన్నటువంటి తోరం ఏదైతే ఉందో దానిపైన మీరు ఒక తమలపాకు పెట్టి దాని మీద నీళ్ళు అమ్మవారి దగ్గర పెట్టండి. స్థాపితో భవ, స్థిరో భవ, సుప్రసన్నో భవ, వరదో భవ భవ ఇష్టకామ్యార్థ ప్రసిద్ధ్యర్థం ఇతి మంత్రేణ అపవిత్ర పవిత్రో భవ మమ ఇష్టకామ్యార్థ ప్రసిద్ధ్యర్థమితి మంత్రేణ అపవిత్ర పవిత్రో భవ. యో వైదికాం బ్రాహ్మణో వేదా బ్రాహ్మణద్వయం దైవీ అమృతభవః ఆపాదధరమస్తకః సద్యో జాతవేదో జాతవేదః హిరణ్యవర్ణానాం ద్వైతానాం వృత్తారంభः భగవాన్ ప్రసన్నో భవః వరదో భవః మమ ఇష్టకామ్యార్థ ప్రసిద్ధ్యర్థమితి మంత్రేణ. మంచి వినండి, నేను అంతా ఊరికే చెప్పట్లేదు ఈ మాట. మానేతున్న చూసినారా? ఫస్ట్ హీరోకి ఆమె ఒక వ్రతం చేస్తుంది. వ్రత ఆ ఇంట్లో ఒక ముసలావిడ ఉంటుంది. అంటే అమ్మమ్మ భర్త చనిపోయినటువంటి స్త్రీ. మీనా ఏం చేస్తారంటే పూజ అయిన తర్వాత
వ్రతం సందర్భంగా SSK సమాజ్ సంగారెడ్డి భవనంలో వరలక్ష్మి వ్రతము జరుగుతున్నది. ఈ వరలక్ష్మి వ్రతము మేము లాస్ట్ 10 ఇయర్స్ నుంచి కంటిన్యూగా చేస్తున్నాము. ఏదైతే శ్రావణ మాసంలో ఫస్ట్ శుక్రవారం వస్తుంది కదా, ఆ శుక్రవారం నాడు ఏ పరిస్థితిలోనైనా వరలక్ష్మి వ్రతము మహిళా సహోదరులు మహిళా మండలి ద్వారా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంకు మహిళలు ఏదైతే పాల్గొని సక్సెస్ఫుల్ చేసినారో వాళ్ళందరికీ మా సమాజ్ తరఫున యాజ్ ఏ SSK Samaj అధ్యక్షునిగా నేను వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకొని మా యొక్క ఈ SSK సమాజ్ మహిళా మండలి ఆధ్వర్యంలో ఘనంగా పూజలు అందుకున్న మా వరలక్ష్మి మాతకి వారు మరియు గత మా అధ్యక్షుల వారు చెప్పినట్టు గత 10, 11, 12 సంవత్సరం, ఇప్పుడు ఇది 12 సంవత్సరంలో కూడా ఎక్కడ మేము ఆప్షన్ కాకుండా విత్ ఇన్ కరోనాలో కూడా మనం పూజలు నిర్వహించాము. కాబట్టి అమ్మవారు ఆశీర్వాదాలు, అమ్మవారి ఆశీస్సులు ఎప్పటికీ సదా మాపై ఉండి ప్రపంచం మొత్తం టోటల్గా ప్రపంచము అందరి సుఖశాంతులతో మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ వరలక్ష్మి కార్యక్రమం సాగుతుంది. కాబట్టి మరి ఈ మీడియా మాధ్యమం ద్వారా ఇదే తెలుపుతున్నాను, అందరూ సుఖశాంతులు చల్లగా ఉండాలని అమ్మవారిని వేడుకుంటున్నాను. Thank you.
ఆకాంక్షలు. ఇంతకుముందు మన ప్రధాన కార్యదర్శి మరియు అధ్యక్షులు వారు చెప్పినట్టు 10-12 సంవత్సరాల నుంచి మేము వరలక్ష్మి వ్రతం నిర్వహించుచున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ప్రతి సంవత్సరము పంటలు బాగా పండాలని, వర్షాలు బాగా కురియాలని, అందరూ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ వరలక్ష్మి వ్రతం దిగ్విజయంగా ప్రతిసారి ప్రతి సంవత్సరము ఎల్లవేళలా మేము ఇదే విధంగా జరుపుకోవాలని, అందరి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.